శ్రియం
శ్రియం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాదో.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పవాం ప్రజా చంద్రమావాభాం పుష్పో పుష్పవాం ప్రజావాన్ పశువాన్ భవతి.
అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలికాం ధారయామి, పుష్పైః పూజయామి, నానావిధ పరిమళపత్ర పుష్పాన్ సమర్పయామి.
పూజయామి. నమస్కరోమి మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ జై.
శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం యాః ఫలనీర్యా ఫలపుష్పాయాశ్చ పుష్పిణీః బృహత్పరప్రదూతాస్తానో ముంచన్త్వగుహసః.
బృహస్పతి ప్రధోస్థానో ముంచన్వగో అజః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. భద్రం కర్ణే విశృణుయామ దేవాః.
భద్రో భక్షే మాక్షభిర్జనిత్రాః
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యో. ఓం ఈశమంగళం జగదీశమంగళం ఈశమంగళం జగదీశమంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత మంగళానంద నీరాజనం సమర్పయామి.
జగదీశ మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత చంద్ర నీరాజనాలు సిద్ధాచమనీయం సమర్పయామి.
నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నమస్కరోమి మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ జై. ఓం ధ్రువంధే రాజా వరుణో ధ్రువంతేజో బృహస్పతిః ధ్రువంధ ఇంద్ర
విశ్వగురు బసవేశ్వర మహారాజ్ की, విశ్వగురు బసవేశ్వర మహారాజ్ की.
జై జై.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
లింగాయ నమః.
మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ, మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. విశ్వగురు బసవేశ్వర మహారాజ్ की.
జై.
ఓం.
మహాత్మా బసవేశ్వర మహారాజుకి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు సంభాషించాల్సిందే ఒక్కరు.
విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న స్వాములు, అదేవిధంగా బసవన్న భక్తులు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ విచ్చేసిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు. ఈనాడు మనమందరం కలిసి విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ ఒక స్ఫూర్తిని, సామాజిక న్యాయాన్ని అందించే కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా శ్రీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు చేసిన పాదయాత్రలో నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు ప్రతిరోజు ప్రజలను కలుస్తూ మమేకమవుతూ ప్రతి సందర్భంలో బసవన్న ఇచ్చిన సూచనలు, బసవేశ్వరుడు ఇచ్చిన ఆదేశాలను వారు ఆ కాలంలోనే సామాజిక న్యాయం చేసి వివిధ సామాజిక వర్గాలకు చట్టసభలలో ప్రజా నిర్ణయాలలో ఏ విధంగా భాగస్వామ్యం కల్పించిండో వారిని స్ఫూర్తిగా తీసుకొని జనగణనలో కులగణన చెయ్యాలి, ఇది బసవేశ్వరుడి సందేశం అని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు అమలు చేయదలుచుకున్న సామాజిక న్యాయానికి ఆనాడే పునాదులు వేసి ఆ తర్వాత తరాలు జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సరసన బసవేశ్వరుడు నిలబడి ఈరోజు ఈ దేశం యొక్క నిర్మాణానికి వారిచ్చిన సూచనలు, వారి సందేశమే ఈరోజు మన ఇందిరమ్మ రాజ్యానికి, మన ప్రభుత్వ పరిపాలనకు ఒక సూచికగా భావిస్తూ వారి సందేశాన్ని తీసుకొని మన ప్రభుత్వం ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాకుండా సామాజిక న్యాయాన్ని ఈరోజు అందించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నాం. నాకు ముఖ్యమంత్రిగా బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ వారి వర్ధ వారి జయంతి సందర్భంగా కూడా నేను రవీంద్ర భారతిలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం జరిగింది. వారి స్ఫూర్తిని మనం చర్చించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా మా ప్రభుత్వం, మన ప్రభుత్వం తప్పకుండా బసవేశ్వరుడి సూచనలను, వారి ఇచ్చిన సందేశాన్ని తీసుకొని ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ మరొక్కసారి ఇంత అద్భుతమైన బసవేశ్వరుడి విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహాన్ని ఆవిష్కరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీరందరూ కూడా అక్కడ బహిరంగ సభకు వస్తే మిగతా అన్ని అంశాలను అక్కడ మనం మాట్లాడుకుందామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.
ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఐదు కాన్స్టిట్యున్సీలో ఉన్నది.
ನಾಮವ ಭಜಿಸಿ ವರಚಿಂತಾಮಣಿ ಶ್ರೀ ಗುರು ಬಸವ ವರಗಳ ನೀಡುತ್ತ ಹರಸುವ ಬಸವ ವಾಂಛಿತ ಭಾಗ್ಯ.
Heavy flow messing with your plans? Noah's got you covered.